మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాట ఎక్కువ మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని అందించి మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఆయన మాటలు వినే భాగ్యం ఇచ్చిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఆత్మచేత మన హృదయాలు ఏ మాటలతో అయితే వెలిగించి మన సంతోషాన్ని చూడాలనుకుంటున్నాడు ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలిచెను అని రాయబడింది. దేవుని పిల్లలారా, ఇందు విషయమై ఏంటది? ఇందుని విషయమై మనం కూడా మాట్లాడేటప్పుడు ఇందు విషయమై నేను చెప్పేది మీరు వినండి జాగ్రత్తగా, మీరు బాగుపడతారు, మీకు అన్నీ బాగుంటాయని మనం చెప్తుంటాం. సాధారణంగా ఒక వ్యక్తిని ఓదార్చి తనను బాగు చేయాలనుకున్నప్పుడు మనం చెప్తాం. అందుకనే ఇక్కడ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, మన ప్రభు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే ఇందు విషయమై, అంటే పరిశుద్ధాత్ముడి దినం మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఇందు విషయమై నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. ఇందు విషయమై అతడు ఎదజల్లి దరిద్రులకి ఇచ్చెను. అంటే ఏంది? ఏమి ఎదజల్లాడు, ఏంది, ఏమి దరిద్రతను పోగొట్టి ఏమిచ్చాడు మనకంటే దేవుని పిల్లరా, ఒక గొప్ప ఐశ్వర్యము, ఒక గొప్ప ధన్యత భాగ్యం అనేది పొందలేక దరిద్రులుగా మారిపోయిన మనకంట ఎదజల్లాడంట దేవుని పిల్లరు. ఏంది? పరలోక ధనం అనేది మనకు ఎదజల్లి మనల్నంట ధనవంతులుగా చేయడానికి ఇష్టపడ్డాడంటే ఏందంట, అతడు ఎందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చేసెను, అతని నీతి నిరంతరము నిలిచెను. ఎదజల్లి దరిద్రుని ధనవంతులుగా మార్చాడు గనుక ఆయన నీతి నిరంతరము ఉండును అని రాయబడింది. దేవుని పిల్లరా, నిజంగా మనల్ని పరలోకానికి అర్హత లేదు, తండ్రి దగ్గర నిలబడి తండ్రి అని పిలిచే అర్హత లేదు, ఆయన దగ్గర అడిగి తీసుకునే అర్హత మనకు లేదు. అయినా మహానుభావుడైన యేసుక్రీస్తు ఎదజల్లి మనల్ని ఏం చేశాడంట, ఎదజల్లటం వలన మనం ధనవంతులం అయిపోయాము. యేసువారి నీతి నిరంతరం నిలిచినని నిలబడింది. దేవుని పిల్లరా, మనం కూడా మన జీవితంలో ఈ మాటలు కానీ మనం ఎదజల్లగలిగితే అనేక మందిని దరిద్రతలో ఉంచి విడుదల కలుగు చేసి ధనవంతులుగా చేయగలం. భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా పరలోక రాజ్యానికి ధనవంతులులాగా మారిపోయే విధంగా ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, క్షేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇందు నిమిత్తం ఆయన ఎదజల్లి దరిద్రులకు ఇచ్చెను, ఆయన నీతి నిరంతరం నిలబడిందని చెప్తున్నావు తండ్రి. అవునయ్యా, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డలం మేమునైనా దరిద్రతలోకి వెళ్ళిపోయిన మమ్మలను నా తండ్రి మహానుభావుడైన యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రి మమ్మల్ని ధనవంతులుగా చేసావునైనా. భూమి మీద ఇంకా తండ్రి నిన్ను తెలుసుకోకనైనా నీ విలువ, నీ ధనము, నీ రాజ్యం గురించి తెలుసుకోలేకంగా పేద స్థితిలోనే ఉన్నారు తండ్రి. అట్టి బిడ్డలందరూ కూడా నీ వైపు తిరిగి పరలోక ధనవంతులుగా బిడ్డలు చేయండి తండ్రి నైనా. అయ్యా యేసయ్య, నీతి నిరంతరము తెలుసుకొని తండ్రి ప్రతి బిడ్డ కూడా నీ వైపు తిరగటానికి శక్తిని అనుగ్రహించినైనా ఆ పరలోకానికి ధనవంతులుగా వారసులుగా చేయమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటూనైనా ఎంతమంది మనోనేత్రములు మూయబడ్డాయో తండ్రి, వారి మనోనేత్రములు నా తండ్రి ఆ గుడ్డితనాన్ని మీరు తొలగించి వెలిగించి ఆ పరలోక రాజ్యానికి వారిని ధనవంతులుగా చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.